ఎవరండి ఈ విశ్వక్సేనులు వారు అంటే శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. వినాయకుడే విశ్వక్సేనుల వారు, విశ్వక్సేనుల వారే వినాయకుడు. కల్ప కల్పాంతరాలలో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క మూర్తిగా ఆరాధింపబడుతూ వస్తున్నాడు ఆయన. అందుకనే వినాయకుడిని ప్రార్థన ఏమని చేస్తారు? శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం, నాలుగు భుజములు కలిగినటువంటి ఓ వినాయక ప్రసన్నవదనం, ప్రసన్నవదనముతో ఉంటావు స్వామి, నీకు అనేక వందనాలు అని వినాయకుడిని ప్రార్థన చేస్తారు. అటువంటి వినాయకుడితో సమానమైన విశ్వక్సేనుల వారి పూజా కార్యక్రమం పాంచభౌతికమై పుణ్యాహాన్ని మనందరికీ పుణ్యాన్ని చేకూర్చేదే పుణ్యాహ వాచన. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేద మంత్రములతో నీటిని అభిమంత్రించి కళ్యాణ వేదికై ప్రోక్షణ చేశారు. తర్వాత కళ్యాణం చూడటానికి వచ్చిన రామభక్తులు మీ అందరి శిరస్సున ఆ పుణ్యాహ జలాన్ని ప్రోక్షణ చేశారు. ఇక స్వామివారికి పూర్ణ కుంభ స్వాగతాలు పలికారు మంగళవాద్యముల ఘోషతో. ఇక నుంచి ఇప్పటి వరకు పూర్వరంగం పూర్తి అయి ఇక కళ్యాణ రంగంలోకి అడుగు పెడుతున్నాం. సేవించండి గోవిందా రాజా రామచంద్ర భగవానికి ఇందిరారమణ గోవింద గోవింద. తతో విధివసేవా ప్రతిసరం కృత్వా సుగంధేన అనులిప్య తండులో పరినిధాయ అర్యమణమని మంత్రేణ రక్షా కౌతుకానభిమంత్ర్య ఓం అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం సరస్వతీగం విష్ణుం సవితారం చ వాజినో సోమగం రాజానవర్ణిమగ్నిబన్నార భామగే ఆదిత్యాన్ విష్ణుగం సూర్యో బ్రహ్మాణం చ బృహస్పతిో రక్షాకౌతుక దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్నగటిత సింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే త్రివారవాచమనం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి స్నానానంతరం ముఖే శుద్ధాచమనం సమర్పయామి వస్త్రయుగ్మాన్ సమర్పయామి ఊర్ధ్వపుండ్రాన్ సమర్పయామి యజ్ఞసూత్రాన్ సమర్పయామి దివ్య పరిమళ శ్రీచందనం సమర్పయామి గంధద్వారమితి గంధాన్ సమర్పయామి విశ్వసంప్రాప్తయుతు ఇతి అభిమంత్ర్యామోం విశ్వ సంప్రాప్త విష్ణునామ్నే నమః. నారాయణామద జల నివాస వాసుదేవాయ నమః. ఇంద్రియ ప్రమదమాల దైత్యరూప ప్రహ్లాదాయ నమః. విషయేంద్ర ప్రభంజన వృషీకేశాయ నమః. సర్పరాజ వాసకీ రూపాయ నమః. నదీరూప గంగ పర్వతమేరు శిఖరాయ నమః. ఓం నారాయణ గాయత్ర్యా సర్వోపచార పూజాం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఇందిరారమణ గోవింద రాజా రామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ. భజంత్రీలు మంగళవాద్య పురస్సరం. భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ. రాజా రామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్. గోవింద గోవింద ఇందిరారమణ గోవింద. స్వామివారి దివ్య తిరుకల్యాణం ఆదౌ జగద్రక్షణార్థం ఆగమంలో చెప్పిన విధంగా ఈ కళ్యాణం చూసేవారిని, ఈ కళ్యాణము చేసేవారిని, ఈ కళ్యాణం చేయటానికి ప్రోత్సహించి సహకరించిన వారిని కర్త కారహిత చైవ ప్రేరకశ్చ ఆమోదక, పుణ్యమైన పాపమైన అందరికీ సమానంగా వస్తుంది. ఇక్కడ ఇంత దివ్యమైనటువంటి పుణ్యక్రతువు జరుగుతున్నది కాబట్టి ఈ కైంకర్యం స్వామివారు ఈ కళ్యాణానికి సహకరించినటువంటి అందరినీ రక్షిస్తాను అని, ఈ జగత్తుని రక్షిస్తాను అని స్వామివారు కుడి చేతికి కంకణాన్ని ధరించారు. అమ్మవారు స్వామివారు ఏది అంటే అదే, అమ్మవారు పురుషకారిణి, స్వామివారు ఏది అంటే అమ్మవారు అదే అంటుంది. కాబట్టి నేను కూడా అందరినీ అష్టలక్ష్ములతో అనుగ్రహిస్తానయ్యా అని అమ్మవారు కూడా ఎడమ చేతికి కంకణాన్ని ధరించుకున్నారు. ఇక కర్తలకి ఈ కళ్యాణం ప్రారంభం రోజే అందరికీ కంకణాన్ని ధరింపజేశారు. ఇదిగో స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలో మరికొద్ది నిమిషములలో యజ్ఞోపవీత ధారణ కైంకర్యం జరుగుతూ ఉన్నది. సేవించండి గోవిందా. ఆదో కన్యావరణం కృత్వా ఓం కన్యావం తత్వా అత్ర వైష్ణవాన్ ప్రేషయిత్వా అష్టౌ వైష్ణవాన్ తేషాం దక్షిణ తాంబూలాని దత్వా ఓం విష్ణోరరాటమితి అష్టవారమభిమంత్ర్య ఓం విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో స్రప్త్రేస్తు విష్ణోస్యోరసి విష్ణోర్ధ్రువమసి. నమస్కారం చేసుకోండి. స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి అలనాడు సీతారాముల కళ్యాణాన్ని ఎంత వైభవంగా జరిపారో ఈనాడు కూడా అంతే వైభవంగా జరపమని వైష్ణవ స్వాములకి అష్ణవ వైష్ణవత్వ అంటూ దక్షిణ తాంబూలమునిచ్చి స్వామివారి కళ్యాణాన్ని శుభారంభం చేస్తూ ఆదౌ జగద్రక్షణార్థమై యజ్ఞోపవీత పూజా కార్యక్రమాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఓం యజ్ఞోపవీత సుగంధేనానుప్య తండులో పరినిధాయ అర్యమనోభిమంత్ర్య విష్ణోది అష్టామరమాభిమంత్ర్య ఓం అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ
పితారం చ వాజినౌ
సోమగుం రాజానవర్ణిమగ్నివందార భామయే.
విష్ణుగుం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం
ఓం యజ్ఞోపవేదాధిష్టాన దేవతాయై నమః. గాయత్రి సావిత్రి సరస్వతీనాథాయ నమః. అనుగ్రహ ప్రియంతాం జయ జయ మహావీరాయ నమః. ఓం మహావీర భూమేయాయ నమః. ఓం దేవాసుర సమర సమయ సముదిత దాశరథి భావాయ నమః. దినగణ కులకిరణ దివాకర దివిషద దిపతిర చతుర్గురు విలోకన దిదలిత మహాస్వామినే నమః. యజ్ఞోపవేదాధిష్టాన దేవతాయై నమః. ధూపమార్గాపయామి. ఓం వనస్పత్యోర్భవేర్దివ్యైః నానా గంధైః సుసంయుతౌ.
అగ్రే సృజ్యత
ఓం యజ్ఞోపవేత అధిష్టాన దేవత గాయత్రి సావిత్రి సరస్వతీనాథాయ నమః. యజ్ఞోపవేతార్థే దివ్య ధూపం. ఓం వనస్పత్యోర్భవేర్దివ్యైః నానా గంధైః సుసంయుతౌ ఆర్గే సర్వదేవానాం భూతోయం ప్రతిగుహ్యత. ధూపమార్గాపయామి. అథ దివ్య మధుర ఫల నైవేద్యం. ఓం ప్రాణాపాన వ్యాన ఉదాన సమానాయ నమః. ఓం దివ్య నైవేద్యం సమర్పయామి. నారాయణ మంత్ర్య సర్వోపచార పూజాం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం గోవిందాయ విద్మహే గోపీజనవల్లభాయ ధీమహి శ్రీకృష్ణ ప్రచోదయాత్. యజ్ఞోపవేదాధిష్టాన దేవత గాయత్రి సావిత్రి సరస్వతీ నారాయణ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. శ్రీవారి దివ్య తిరుకల్ అనంతరాశ్రమ యోగ్యతా సిద్ధి కొరకై స్వామివారికి యజ్ఞోపవీతాన్ని ధరింపజేయబోతున్నారు ఈ నిమిషాన. ఏమిటండి ఈ అనంతరాశ్రమం అంటే? లోకంలో అనేకమైన ఆశ్రమ ధర్మాల వారు ఉన్నారు. మొట్టమొదటిది బ్రహ్మచర్యాశ్రమం, వారు చక్కగా విద్యను అభ్యసించాలి. రెండవది అందరికీ తెలిసింది గృహస్థాశ్రమం. ఇక మూడవది 60 ఏళ్లు దాటిన తర్వాత వచ్చే వానప్రస్థాశ్రమం. శాస్త్రంలో 60 ఏళ్లు దాటిన తర్వాత రామనామ కీర్తన చేస్తూ కాలాన్ని గడపమని చెప్పారు. మన వాళ్ళు అదే టయానికి తాళాలు బొడ్లో పెట్టుకుని పెత్తనాలు చేయడం మొదలు పెట్టారు. అందుకని మిషన్ 2020 డైలాగులు, వేరే కాపురం కావాలి, ఒక్కడే ఉండాలి, న్యూక్లియర్ ఫ్యామిలీ కావాలని మన వాళ్ళు మొదలు పెట్టారు. శాస్త్రం చెప్పినట్టుగా ఉంటే ఏ సమస్య ఉండేది కాదు. ఇక నాలుగవది సన్యాసాశ్రమం. సన్యాసులని కూడా రక్షించాలి అని బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసాశ్రమం, ఇన్ని ఆశ్రమ ధర్మాలనే రక్షించాలి అని స్వామివారికి అనంతరాశ్రమ యోగ్యతా సిద్ధి కొరకై సీతారాముల పరిణయ వేడుకలో అదిగో స్వామివారికి దివ్యమైనటువంటి యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తున్నారు. భయంత్రి మంగళమాద్య పురస్సరము. ఓం యజ్ఞోపవీతాయ సుముహూర్తో అస్తు. కమలాకుచ చూచుక కుంకుమతో నిలకారునికాతుల నీలకల కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. రామచంద్ర భగవానికి హనుమానికి ధాత్రి వెంకటరమణ గోవింద గోవింద. స్వామి వారికి దివ్యమైన నిశ్చితార్థం పూర్తి చేసుకుని యజ్ఞోపవీత ధారణ అంతరాశ్రమ యోగ్యతా సిద్ధి కొరకే సమర్పించారు. ఇక మరికొద్ది నిమిషములలో స్వామివారి గోత్రనామాలని, గుణగణాలని, ప్రవళల రూపంలో తెలియజేస్తున్నారు అందరికీ. మనం వివాహం చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూస్తాం. కాలక్రమేణా అన్నీ మారిపోయి అటు 3 తరాలు ఇటు 3 తరాలకు వచ్చేసింది. ఇక స్వామివారికి మాత్రం అలా కాకుండా స్వామివారి చరిత్రనంతా విన్నవిస్తూ ఉన్నారు. ఈ దివ్యమైనటువంటి కళ్యాణానికి విచ్చేసినది మీ అందరిది పుణ్యం, సేవించినందుకు మాది భాగ్యం. స్వామివారి కళ్యాణాన్ని చూడాలి అన్నా, స్వామివారి కళ్యాణంలో పాల్గొనాలి అన్నా అత్యుత్కటైః పుణ్యపాపైః ఇహైవ ఫలమశ్నుతే. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య సుకృతాలే భగవంతుడి దగ్గరకు మనల్ని తీసుకువస్తాయి. ఈ సమయంలో ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవిస్తే ఆ పుణ్యపు రాశే మనకు శ్రీరామ రక్షగా ఉంటుంది. పాపపు రాశి పాపం అది పెరుగుతూనే ఉంటుంది. ఈ పుణ్యం చేసుకునేది ఈ కన్నులోకి అన్యకాంత వడ్డంబైన మాతృభావన చేసి మరలు వారు దృష్టిని ఎప్పుడూ స్వామి వైపే ఉంచి కన్నులతో చేతులారంగా స్వామిని పూజించరేమి, నోరు నవ్వంగా హరికీర్తులుడవరేమి అంటారు. ఎంతో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలంటూ నారద భక్తి సూత్రాలు మనందరికీ తెలియజేశారు. మనం ఆ సూత్రాలు వదిలేసి యూట్యూబ్ లో ఏది చెబితే అదే వింటాం, యూట్యూబ్ లో ఏది వస్తే అదే చేస్తాం. ఆ పనికి మాలిన గొట్టాల్లో వచ్చే కబుర్లే మనందరికీ చెవులో కర్ణపేయంగా ఉంటాయి. శాస్త్రం చెప్పిన మాటలు ఎవరు మాసాంతము భక్తి శ్రద్ధలతో తిలకిస్తూ ఇక స్వామివారి గోత్రనామాలని సేవించండి. ఇందిరారమణ గోవింద గోవింద.
సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవంలో భాగంగా ఇరువైపున అమ్మవారి వైపున స్వామివారి వైపున వారి యొక్క గోత్రం ఏమిటి, వారి యొక్క ఋషులు ఎవరు, వాళ్ళకి అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలి అంటారు కదా.
మొట్టమొదటిగా బ్రహ్మగారు వచ్చారు. చతుర్ముఖ బ్రహ్మగారి తర్వాత బ్రహ్మగారి కొడుకు మొట్టమొదటిసారి కశ్యపుడు, కశ్యపుడి కొడుకు సూర్యనారాయణుడు, సూర్యనారాయణుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకు. అక్కడ మొదలైంది ఇక్ష్వాకు వంశం. ఇక్ష్వాకు అనేటువంటి మహారాజు మొట్టమొదటిసారిగా అయోధ్య నగరాన్ని పాలించాడు. ఆ తర్వాత ఇక్ష్వాకు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు భానుడు, భానుడు కొడుకు అరణ్యుడు, అరణ్యుడు కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు ధుంధుమారుడు, ధుంధుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు శంసుది, శంసుది కొడుకు ధృతసంధి, ధృతసంధుడి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు భగీరథుడు, భగీరథుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు కాకుత్సుడు, కాకుత్సుడు కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవర్తనుడు, ప్రవర్తనుడి కొడుకు శంఖనుడు, శంఖనుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నితేజుడు, అగ్నితేజుడి కొడుకు మరువు, మరువు కొడుకు శీఘ్రవుడు, శీఘ్రవుడి కొడుకు పసృషకుడు, పసృషకుడి కొడుకు అంబరీషుడు, అంబరీషుడి కొడుకు నహుషుడు, నహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడి కొడుకు అజుడు, అజుడి కొడుకు దశరథ మహారాజు, దశరథ మహారాజు కొడుకు శ్రీరామచంద్రుడు.
అదండి రామవంశ విస్తారం. దీన్ని మీ అందరికీ తెలియటం కోసం ప్రత్యేకముగా 2 రోజుల నుంచి రామాయణంలో నుంచి సేకరించినటువంటి రామవంశ వృక్ష విస్తీర్ణం ఇదంతా. అందరూ చేతులెత్తి సేవించండి. గోవిందా చతుస్సాగర పర్యంతం బ్రాహ్మణేభ్య శుభం భవతు.
గోవింద. వాసిష్ఠ మైత్రావణ కౌండిన్య త్రయార్హయ ప్రవరాన్విత
వశిష్ఠ గోత్రోద్భవస్య.
నామాగ మహారాజవర్మణ నత్రే.
స్వామివారు నాభాగు మహారాజు గారి ముద్దుల ముని మనవడుగా ఇక్కడ పెండ్లి కుమారుని చెబుతున్నారు. చతుస్సాగర పర్యంతం
బ్రాహ్మణేభ్య శుభం భవతు.
వాసిష్ఠ మైత్రావరణ కౌండిన్యత్రయార్హే ప్రవరాన్విత
వాసిష్ఠ వశిష్ఠ గోత్రోద్భవాయ అజ మహారాజవర్మణ పౌత్రాయ.
స్వామివారు అజ మహారాజు గారి యొక్క ముద్దుల మనవడుగా ఇక్కడ పెండ్లి కుమారుణ్ణి చెబుతున్నారు. చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావణ కౌండిన్యత్రయారోహయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ దశరథ మహారాజవర్మణ పుత్రాయ.
స్వామివారు వశిష్ఠ గోత్రంలో ఉద్భవించినటువంటి నాభాగు మహారాజు గారు. నాభాగు మహారాజు గారు అసలు ఎవరండి అంటే సూర్యవంశం నుంచి ఉన్నది ఈ వంశం, సామాన్యమైనటువంటిది కాదు రామవంశ విస్తారణం. ఏమిటండి రామవంశానికి గొప్పతనం అంటే ఇచ్చిన మాట కోసం తన రాజ్యాన్ని, రాజులని, పరివారాన్ని, సేనని, అధికారాన్ని అంతటినీ వదిలిపెట్టి కాటికాపరిగా వెళ్ళిపోయినటువంటి సత్యహరిశ్చంద్రుడు రామచంద్రమూర్తి వంశంలో పుట్టారు. అటువంటిది రామచంద్రమూర్తి వంశం. ఇంకా చెబుతున్నారు నాభాగు మహారాజు గారు, ఆయన గొప్పతనం, వారి వంశ గొప్పతనం ఏమిటి అంటే ఇచ్చిన మాట కోసం తన తొడ మాంసాన్ని సైతము కోసి ఇచ్చాడు శిబి చక్రవర్తి. అంత గొప్పది రామచంద్రమూర్తి వంశం. ఇచ్చిన మాట కోసం సాక్షాత్తుగా శనీశ్వరుడి పైకే దండయాత్ర చేశాడు దశరథ మహారాజు. ఏమిటండి ఈ దశరథ మహారాజు గారి గొప్పతనం అంటే మనందరికీ అతిరథ మహారాజులంటే తెలుసు, అతిరథులంటే తెలుసు, అతిథి అంటే తెలుసు. వీటన్నిటికన్నా పైన అతిథి, మహాతిథి, రథుడు, మహారథుడు, అతిరథుడు, దశరథుడు. ఏమిటి?
దశరథుడు అంటే మహామహా వేల సైన్యాలకు ఒక్క చేత్తో మట్టి గెలిపించేవాడని మహారథుడు అంటారు. అటువంటి వాళ్ళు 10 మంది గెలిపితే దశరథుడు అన్నమాట. అంత గొప్ప రామవంశ విస్తీర్ణం, అంత గొప్పవాడు రామచంద్రమూర్తి తండ్రి. ఇక స్వామివారి వైభవాన్ని తెలియజేస్తున్నారు. అనంత వేదాధ్యాయినే, అనంత వేదములన్నీ బాల్యంలోనే అభ్యసించాడట. ఆ వశిష్ఠుడి అందరి మాటలు శిరసావహిస్తూ గురువులు ఏదైతే చెప్పారో దాన్నే పాలనగా చేసుకుని చిన్న వయసులోనే తాటకావధ చేశాడు. రామచంద్రమూర్తి పుట్టగానే ఎవరు ఆ లక్ష్మణుడు ఏం చేస్తున్నాడో చూడండి. ఎవరైనా ఆడవాళ్ళు ఎత్తుకుంటే ఆ ముక్కు చెవులు పట్టుకుని నలుపుతున్నాడట. రామచంద్రమూర్తి ఎవరైనా మగవాళ్ళు ఎత్తుకుంటే వాళ్ళని వింత వింతగా చూస్తున్నాడట. ఏమిటో ఇది పూర్వజన్మ వాసన ఫలితం. లక్ష్మణుడు ఆ శూర్పణఖ ముక్కు చెవులు కోసేద్దామని చిన్ననాటి నుంచే ఏ ఆయ పెళ్ళి ఎత్తుకున్నా ఇదే ఆ శూర్పణకేమో అని ముక్కు చెవులు తరిమాడట. రామచంద్రమూర్తి తాటకావధ చేయటానికి చిన్ననాటి నుంచే సంసిద్ధమై ఉన్నాడు. పితృవాక్య పరిపాలన వశిష్ఠుల వారి వెంట అరణ్యానికి వెళ్ళిన సమయంలో కాలక్రమేణా తాటకావధ చేశాడు. తాటకావధ అంటే సామాన్యమైనటువంటిది కాదు. ఆశాంతము భూమి ఎంతైతే ఎత్తుంటుందో అంత భయంకరమైన ఎత్తుతో ఉండే ఆ తాటకిని రామచంద్రుడు ఒక్క బాణంతో చంపివేశాడు. అందుకే రామ బాణానికి రామ మాటకి తిరుగులేదని చెప్పారు. అంత గొప్ప శ్రీరామచంద్రుడు అనంత వేదములన్నీ అధ్యయనం చేసి వివాహ రంగంలో సీతా పరిణయంలో అమ్మవారిని వివాహమాడటానికై మరికొద్ది నిమిషాలలో అమ్మవారి గోత్రనామాలు గుణగణాలు మీ అందరికీ విన్నవిస్తారు. సేవించండి. గోవిందా
గోవింద.
బ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఆంగీరసాయాస్య గౌతమత్రయారుహయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవే. ఇందాక స్వామివారివి ఒక 38 తరాల వరకు తెలుసుకున్నాం. అలాగే అమ్మవారిది కూడా ఒక 10 తరాల వరకు ఎవరో తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా నిమి అనే అతను వీళ్ళ వంశాన్ని ప్రారంభం చేశాడు. నిమి తర్వాత మితి చక్రవర్తి. మితి చక్రవర్తి అనే అతనే మొట్టమొదటిసారిగా మిథిలా నగరాన్ని పరిపాలన చేశాడు. ఆయన తర్వాత మితి చక్రవర్తి కొడుకు ఉపైవసు, ఉపైవసు కొడుకు సుకేతుడు, సుకేతుడు కొడుకు నందివర్ధనుడు, నందివర్ధనుడు కొడుకు బృహద్రసుడు, బృహద్రసుడు కొడుకు దేవతారుడు, దేవతారుడు కొడుకు మహారోగుడు, మహారోగుడి కొడుకు స్వర్ణరోముడు, స్వర్ణరోముడి కొడుకు హ్రస్వరోముడు, హ్రస్వరోముడి కొడుకు జనకుడు. జనక మహారాజు యొక్క కూతురు సీతాదేవి.
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఆంగీరసాయస్య గౌతమ త్రయార్హయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవే హ్రస్వరో మహారాజ శర్మదా నప్త్రే.
గౌతమ గోత్రంలో ఉద్భవించినటువంటి హ్రస్వరోమ మహారాజు గారి ముద్దుల ముని మనవరాలుగా ఇక్కడ పెండ్లి కుమార్తెను చెబుతున్నారు. చతుస్సాగర పర్యంతం.
ఓ బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగిరసాయాస్య గౌతమ త్రయార్హయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవీ స్వర్ణరో మహారాజ పౌత్రే.
గౌతమ గోత్రంలో ఉద్భవించినటువంటి స్వర్ణరోమ మహారాజు గారి యొక్క మనవరాలుగా పెండ్లి కుమార్తెను చెబుతున్నారు. చతుస్సాగర పర్యంతం.
బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమ త్రయార్హయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవీం జనక మహారాజవర్మణ పుత్రీ.
గౌతమ గోత్రంలో ఉద్భవించినటువంటి జనక మహారాజు గారి ముద్దుల కుమార్తెగా పెండ్లి కుమార్తెను చెబుతున్నారు. చతుస్సాగర పర్యంతం.
బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమ త్రయార్హయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవీం త్రిభువనాదీశ్వరీం తత్వస్వరూపిణి చంద్రవంశ ప్రదీపికాం చతుర్వేద శాఖాధ్యాయిని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీ సీతాదేవీ నామ్ని
ఇమాం కన్యా రామచంద్ర భగవానికి. అయోధ్యాపుర మహారాజు గారు రామచంద్రమూర్తి అయితే మిథిలా నగరానికి యువరాణి సీతమ్మగా ఇక్కడ వధూవరులను పరిచయం చేశారు. ఇక మరికొద్ది నిమిషములలో సీతారాముల దివ్య పరిణయ వేడుకలో స్వామివారి పాద ప్రక్షాళన ఘట్టం ఉంటుంది. స్వామివారి పాదాలను కడగాలంటే సామాన్యమైనటువంటి విషయం కాదట. కామిని పాపము కడిగిన పాదము, ప్రేమకు శ్రీసతి పిసికెడి పాదము అంటూ నిలయ విద్వాంసులు బ్రహ్మ కడిగిన పాదము అనేటువంటి కీర్తన ఆలపిస్తూ ఉండగా కళ్యాణ కైంకర్యపరులు స్వామివారి పాద ప్రక్షాళన చేస్తారు.
విక్రమణే మాత్రయా తనువా వృధానా నతే మహిమన్వస్వంతే పరస్య విత్సయో విచక్రమే పృథివీ మేధవేదాం విష్ణు పరమం పదకం సమాపశ్యంతి సూర్య విష్ణు పరమం పదం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. తతో దేవాయ.